ఆదాని పవర్ ప్లాంట్ నిర్ణయాన్ని వెంటనే వెనుకకు తీసుకోవాలని ఏపీ రైతు సంఘ జిల్లా ఉపాధ్యక్షుడు చల్లా జగన్ ఆధ్వర్యంలో వేపాడ గ్రామీణ బ్యాంక్ నుండి పోలీస్ స్టేషన్ ఎంపీడీఓ ఆఫీస్ మీదుగా మారిక దగ్గరలో ర్యాలీగా MRO ఆఫీస్కి చేరుకొని MRO కార్యాలయం ముట్టడించి ఆందోళన నిర్వహించారు. ఈ సందర్భంగా సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి సూర్యనారాయణ మాట్లాడుతూ గుజరాత్కు చెందిన ఆదాని ప్రైవేట్ కంపెనీకి గిరిజనుల భూములను అప్పగించిన నిర్ణయాన్ని ఖండించారు. మారిక గ్రామాన్ని, భూములను, ఇల్లును, బడిని, గుడిని వదులుకునే ప్రసక్తి లేదని, ప్రాణమైన ఇస్తాం కానీ గ్రామాన్ని మాత్రం వదిలే ప్రసక్తి లేదన్నారు. మోడీ రాష్ట్రంలో ఉన్న గిరిజనులు నివసిస్తున్న ప్రాంతాలను అతనికి కట్టబెట్టడం సరికాదన్నారు. మోడీ నిర్ణయానికి ఓటమి ప్రభుత్వం వత్తాసు పలుకుతూ వారికి గ్రామాన్ని ఖాళీ చేయించేందుకు నోటిఫికేషన్లు ఇవ్వడం గిరిజనుల జీవితాలను హరించడమే అన్నారు. ఆదాని హైడ్రో పవర్ ప్రాజెక్ట్ నిర్ణయాన్ని వెనుకకు తీసుకోవాలన్నారు. భూములను అప్పగించిన నిర్ణయాన్ని వెనుకకు తీసుకోకపోతే ప్రాణాలకు తెగించి పోరాటాన్ని కొనసాగిస్తామని తెలిపారు. మారిక రెవెన్యూ 35 సర్వే నంబర్లు ఉంటే మొత్తం 32 సర్వే నంబర్లో ఉన్న భూములు, ఇల్లులు, బడి, గుడితో పాటు గ్రామం చుట్టూ ఉన్న ఫారెస్ట్ భూమి, కొండలు తీసుకుని గుజరాత్కు చెందిన ఆదాని గ్రూప్కి చెందిన హైడ్రో పవర్ ప్లాంట్కి అప్పగిస్తామని చెప్పడం అన్యాయమన్నారు. మారిక గిరిజన గ్రామాన్ని ఆదాని కంపెనీకి అప్పగించిన నిర్ణయం వెనుకకు తీసుకోకపోతే జిల్లాలో ఉన్న మొత్తం గిరిజనులను ఏకం చేసి పోరాట ఉధృతం చేసి ఆదాని కంపెనీని మారికలో కాలు పెట్టకుండా అడ్డుకుంటామన్నారు. ఈ కార్యక్రమంలో ఏపీ రైతు సంఘ జిల్లా ఉపాధ్యక్షుడు చల్లా జగన్, ఏపీ రైసింగ్ జిల్లా కార్యదర్శి బి రాంబాబు, వ్యవసాయ కార్మిక సంఘ జిల్లా కార్యదర్శి జి అప్పారావు, గ్రామ సర్పంచ్ పాటబోయిన పెంటమ్మ, చలమూరి శ్యామ్, గిరిజన సంఘ నాయకులు గంగులు రాజుబాబు, సిఐటి జిల్లా నాయకులు మద్దెల రమణ, జలారి వీర్రాజు, పాని సోమేష్ కుమార్, గెమ్మెల బాబురావు, కిల్లో ఆనంద్ రామకృష్ణ, గెమ్మెల అప్పలనాయుడు, బొబ్బిలి గణేష్, వెంకట్రావు, శ్రీను, ఆసుకృష్ణ, అర్జున్ తదితరులు పాల్గొన్నారు.
రోడ్డు అని అనుకున్నాం. ఇప్పుడు నోటీస్ చూసిన తర్వాత ఆ రోడ్డు మనకు కాదు, ఆదాని కోసం అని అర్థమైంది. కాబట్టి అదాని కోసం రోడ్డు వేసి మాకు చేసామని చెప్తున్నారు. కాబట్టి ఇప్పుడు రోడ్డు వేసిన తర్వాత ఆ గ్రామం ఇప్పుడు 214 13 ఎకరాలు సుమారు, 14 ఎకరాలు సుమారు తీసుకుంటాం. అంటే అక్కడ పెట్టకపోయినా, ప్రభుత్వం కల్పించుకున్నా కల్పించకపోయినా ఆకు, అలము, కొర్రలు, మినుములు, రాగులు ఇలాంటి స్థలాలు బోర్డులు ఉన్నాయి, వ్యాపారాలు ఉన్నాయి, చాలా చోట్ల ఉన్నాయి. మారిక కొండ మీద అడుగు పెడితే అంగీకరించేది లేదు. సిపిఎం పార్టీ మొదటి నుండి వాళ్ళ కోసం.
ప్రాణాలైనా అర్పిస్తాం, ప్రాణాలైనా అర్పిస్తాం.
నా పేరు గెమ్మిలి బాబురా అండి. మాది మారిక గ్రామం, వేపాడ మండలం, కరకవలస పంచాయతీ, విజయనగరం డిస్టిక్. అయితే మాకు ఎప్పటి నుంచో రోడ్డు లేదని మేము చాలా ఇబ్బందిగా ఫీల్ అయ్యాము. అయితే కొన్ని సందర్భంగా అది రోడ్డు ఏమో ఎన్నో పోరాటాలు చేసి ఇలా సిపిఎం నుంచి పోరాటం చేస్తూ మేము రోడ్డు అనేది సాధించుకున్నాము. రోడ్డు వస్తుందనే ఆనందంతో చాలా చాలా రోజుల వరకు చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. అయితే హ్యాపీగా ఫీల్ అయితే ఆ రోడ్డు వచ్చిన తర్వాత ఏమైందంటే రోడ్డు కూడా పూర్తి కాకుండానే ఆదాని ప్రాజెక్ట్ వస్తుందనేసరికి మేము చాలా చాలా గిల్టీగా అంటే చాలా బాధాకరంగా ఉన్నాము మా ఊరు వాళ్ళందరూ కూడా. అందుకని ఆదాని కంపెనీ అయితే మనకు వద్దండి ఇకపైన. అంటే ఆదాని కంపెనీ వల్ల మాకైనా వచ్చే ఆదాని పవర్ ప్లాంట్ వల్ల అయితే మాకు ప్రయోజనం అయితే లేదు. అందుకని మాకైతే ఆదాని ప్రాజెక్ట్ అయితే మాకు వద్దు అని చెప్తున్నామండి.
భూమి ఉన్న మనకి అక్కడ మనకి అంటే రోడ్డు ఇచ్చారు. రోడ్డు కోసం చాలా మేము పోరాటం చేసామండి. రోడ్డు వస్తే ఎంత మాకు సంతోషంగా మాకు మేలు కలుగుతుంది అని మేము అనుకున్నాం. అందులో మాకు ప్రభుత్వం కొన్ని సబ్సిడీలు రకరకాలు ఇది ఇస్తున్నామని మాకు ఇచ్చిన ప్రభుత్వం మనకి ఇవ్వకపోయింది. మేము ఆ కొండ మీద ఏం దుంపలు తవ్వుకునే అనేది కష్టపడి మా పొలాలు పంట పండించుకుని మేము బతుకుతామండి. మేము అంత మేము ఆశపడి బతుకుతాం. అక్కడ ఉంటే మమ్మల్ని మా బతుకులు బజార్ పాలు చేస్తూ అపనికి ఆదానికి ఆ భూమి అప్పగిస్తే మేము ఎలా బతకాలి, ఎలా కావాలి? కానీ మేము ప్రాణం పోయిన మేము మా ఊరి కోసం కాపాడుకుంటాము. మేము ఇక్కడ అధికార సమాధానం చెప్పే వరకు మేము కదలం, ఇక్కడ ఉంటాము. ఇంకా కావాలి అవసరం అంటే ఊరు అందరూ కూడా మా పిల్ల పిల్ల అందరు వచ్చి ఇక్కడ ఉంటామని మేము అనుకుంటున్నాము. ఇదే పోరాటంకి ఇదే ధర్నా కాదు, రోడ్డు కోసం ఎన్నిసార్లు వచ్చాము, అప్పటి వరకు చేశారు మా కోసం మేము సంతోషపడాం. కానీ ఇప్పుడేమో ఆధారం మనకి అప్పగించడానికి ఇప్పుడు చూస్తున్నారండి. అంటే అందుకు మాకు చాలా బాధాకరంగా ఉంది. మేము రోడ్డు లేనందుకు వేరే ఊరు నుంచి వచ్చి ఇక్కడ బతుకుంటే మా బతుకును మమ్మల్ని బజార్ పాలు చేస్తున్నారు. మేము అసలు ఎలాగ బతకలేని పరిస్థితులు లేని పరిస్థితులు మేము ఇప్పుడు ఉన్నామండి. అందుకనేసి గెమ్మిలు అప్పలేనండి.
పత్రికా మిత్రులకి నమస్కారం. వేపాడ మండలం కరకవలస పంచాయతీ మారిక గ్రామం. ఈరోజు ప్రభుత్వం ఉత్తర్వులు వచ్చింది. ఉత్తర్వులు అంటే ఎరుకుపరుస్తున్నామని చెప్పేసి ఒక నోటీసు జారీ చేయడం జరిగింది. ఇప్పటి వరకు ఆ గిరిజనులకి ఏ ఒక్క ప్రభుత్వం ఆదుకునే పరిస్థితి లేదు, రహదారి సౌకర్యం లేదు, విద్య వైద్యం అందుబాటులో లేదు. వాళ్ళకు మనుషులుగా కూడా ఈ ప్రభుత్వాలు గుర్తించలేదు. సిపిఎం పార్టీ అనేక రోజుల నుండి పోరాటం చేస్తే ఈ మధ్యకాలంలో ఒక రోడ్డు వేయడానికి ముందుకు వచ్చారు. రోడ్డు కూడా ఇప్పుడు పూర్తి పనులు పూర్తవలే. కాబట్టి ఎవడెవడికో ఎక్కడో పొలంలో ఉన్న మినిస్టర్ గారికి రోడ్లు వేస్తారు, బంగ్లాలు కడతారు, సదుపాయాలు కల్పిస్తారు. వీళ్ళు మనుషులే, గిరిజనులు కాబట్టి ఏదైనా పడతారని చెప్పేసి ఆ రకంగా నిర్లక్ష్యంగా వ్యవహరించడం ఇది ఒక తార్కాణం మారిక సమస్య. ఈ రోజు కాస్త వెలుగులోకి వచ్చారు, రోడ్డు వేశారంటే అమాయకంగా మేము నమ్మేశాం. ఎందుకంటే పాపం గిరిజనులు కూడా స్పందించారేమో రోడ్డు అని అనుకున్నాం. ఇప్పుడు నోటీస్ చూసిన తర్వాత ఆ రోడ్డు మనకు కాదు ఆదాని కోసం అని అర్థమైంది.
కాబట్టి అదాని కోసం రోడ్డు వేసి మాకు చేసామని చెప్తున్నారు. కాబట్టి ఇప్పుడు రోడ్డు వేసిన తర్వాత ఆ గ్రామం ఇప్పుడు 214 13 ఎకరాలు సుమారు 14 ఎకరాలు సుమారు తీసుకుంటాం అంటే అక్కడ సుమారు 100 కుటుంబాలు ఉన్నాయి. ఈ కుటుంబాలందరినీ తొలగించేసి మరి అంతే కదా, ఫ్యాక్టరీ పెడతామంటే హైడ్రో పవర్ ప్లాంట్ పెడతారు, ఎక్కడ రైవాడ నుండి నీరు తీసుకొస్తారు, ఇక్కడ పెట్టి విద్యుత్తు సరఫరా చేస్తారు. అభివృద్ధికి ఎవరు ఆటంకం కాదు, అభివృద్ధికి సిపిఎం పార్టీ కూడా వ్యతిరేకం కాదు. కానీ ఆ గిరిజనులు ఏదైతే బతుకు బతుకుతున్నారో వాళ్ళ బతుకు ఛిద్రం చేయడం అనేది చాలా దుర్మార్గం. ఇప్పుడు ప్లెయిన్లోకి వచ్చి ఎక్కడ బతుకుతారండి? 2013 భూసేకరణ చట్టం ప్రకారం ఇచ్చారనుకుందాం, భూమి ఇస్తారు, ఆ భూమి మీద దొరుకుతాయా? వీళ్ళ పంటలు ఏమైనా పండుతాయా? కింద ఉన్న రైతు ఏమో భూములు అమ్ముకొని వలసలు పోతుంటే అక్కడ వచ్చి ఇక్కడ భూమి ఇస్తే వీడికి ఏమైనా ఉపయోగం ఉంటుందా? అక్కడ ఉంటే ఏది పెట్టినా పెట్టకపోయినా, ప్రభుత్వం కల్పించుకున్నా కల్పించకపోయినా ఆకు అలము కొర్రలు మినుములు రాగులు ఏదో ఒకటి చేసుకుని బతుకుతున్నాడు. ఇప్పుడు ఆ బతుకు కూడా లేకుండా 100 కుటుంబాలు ఉరి చేసినట్టు ప్రభుత్వం. కాబట్టి మేము చెప్తున్న ఈ సమస్యలు చాలా ఉన్నాయి. ప్రెస్ సముఖంగా అధికారుల సమక్షంలో చెప్తున్నది ఈ రోజు ఇక్కడికైతే ఇంకో దగ్గర పెట్టండి, ఇలాంటి స్థలాలు బోర్డులు ఉన్నాయి, వ్యాపారాలు ఉన్నాయి, చాలా చోట్ల ఉన్నాయి. మారిక కొండ మీద అడుగు పెడితే అంగీకరించేది లేదు సిపిఎం పార్టీ.